Welcome to APTODAY NEWS. మన భూమిపై ఉన్న వాతావరణ కాలుష్యం కారణంగా మొక్కలు నాటి దానిని సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆమదాలవలస శాసనసభ్యులు శ్రీ కూన రవికుమార్ గారు అన్నారు. ముఖ్యంగా భూమిపై వేడి వాతావరణం చల్లబడాలంటే విరివిగా చెట్లు నాటాలని పిలుపు ఇచ్చారు. ఈ రోజు మెట్టెక్కి వలస సత్య సాయిబాబా సేవా సమితి ఆమదాలవలస అర్బన్ ఆరోగ్య కేంద్రంలో మొక్కలను నాటే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. సత్యసాయి సేవా సంస్థలు చేస్తున్న సేవలను కొనియాడుతూ ఆమదాలవలస టౌన్లో ఉన్న చెరువు కట్లపై కూడా సేవా సమితి వారి కార్యక్రమం చేపట్టాలని కోరారు. ఆమదాలవలస జోనల్ కన్వీనర్ ఎం జనార్దన్ రావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్రీ సూర రామచంద్రరావు మాట్లాడుతూ సాయి సంస్థలు జిల్లాలో చేపట్టిన 4 ప్రధాన అంశాలు ప్రస్తావించారు. కార్యక్రమంలో జిల్లా వైద్య అధికారిని డాక్టర్ వెంకటలక్ష్మి, స్థానిక వైద్యులు డాక్టర్ కిరణ్, జిల్లా ప్రేమ తరు ఇన్ఛార్జి మౌలి, కన్వీనర్ అవధానులు, రాష్ట్ర విద్యా జ్యోతి ఇన్ఛార్జి శ్రీ ఎస్వి గురుప్రసాద్, జిల్లా మెడికల్ ఇన్ఛార్జి డాక్టర్ తాతయ్యను, జిల్లా గ్రామ సేవ ఇన్ఛార్జి శ్రీ ఎం రవీంద్రబాబు, కె ప్రహ్లాదరావు, కృష్ణారావు మాస్టర్, మల్లేశ్వరరావు, కొండబాబు, అన్నెపు సత్యనారాయణ, సనపల దిల్లేశ్వరరావు, మొదల వలస రమేష్, బోయిన నరసింహమూర్తి, రమణమూర్తి, సూర్యారావు, సాయి కృష్ణ, విద్య విభాగపు మహిళా సమన్వయకర్త అఖిల రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, కొలెస్ట్రాల్స్ ఉంటాయి, అన్ని జబ్బులు ఉంటాయి. కాబట్టి వాడికి 1000 కోట్లు ఉంటే మాత్రం సుఖం ఏంటి? ఎవరు ఈరోజు ఈ భూమి మీద పుట్టినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి జన్మలో ఎవరు నిజమైనటువంటి ధనవంతుడంటే ఎవరైతే ఆయన జీవిత కాలంలో హాస్పిటల్కి పోకుండా ఎవడైతే ఉంటాడో వాడే నిజమైనటువంటి ధనవంతుడు. కాబట్టి మనం ఈరోజు ఆరోగ్యంగా మనం ఉండాలి అంటే మొక్కల్ని పెంచాలి. ఈరోజు మనం గడిచిన 5 సంవత్సరాలు ఎందుకు మీకు ఇవన్నీ చెప్తున్నా అంటే, ఎంత ఈరోజు ఎన్విరాన్మెంట్ సమతుల్యత దెబ్బతింది. 7% అడవులు, 7% అడవులు నశించిపోయాయి గత 5 సంవత్సరాల కాలంలో. 7% అంటే మనకి ఉన్న 2 వాటాల శాతం సముద్రం ఉంది, భూమి ఉన్నది 1%. ఆ భూమి మీద మనుషులు ఇవన్నీ వ్యవసాయం అన్ని చూసిపోగా 7% అడవులు మొక్కలు నాటుతున్నా ఉంటున్నారు. గడచిన 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు మన ఎన్ఆర్ఈజిఎస్ లెక్కల్లో కానీ చూస్తే 3 కోట్ల మొక్కలు నాటేశారు. మరి మీరెక్కడ నాటుతారు?
మన ఆమదాలవలస నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య 1,96,000, జనాభా 2,70,000. కానీ మీరు 3 కోట్ల మొక్కలు నాటితే మనుషులు ఎక్కడ ఉంటాం? ఆల్రెడీ మా ఎన్ఆర్ఈజిఎస్ సిబ్బంది గత 5 సంవత్సరాల కాలంలో, గత ప్రభుత్వ కాలంలో 30 లక్షల పైబడి మొక్కలు మన నియోజకవర్గంలో నాటేశారు.
మేకలు తినేసే, మేకలు తినేసే
కానీ ఆ మొక్కలు ఉన్నాయా? ఏమా ఉన్నాయా? ఎక్కడైనా ఉన్నాయా? ఒక్కటి కూడా లేవు.
మురళి, మేకలు తినేసే.
మరి నిన్నటి వరకు రవీంద్ర కూడా ఎంపీడీఓగా పనిచేశాడు, ఆయనే ప్రోగ్రామ్ ఆఫీసర్. కానీ ఎక్కడ ఒక మొక్క లేదు. అంటే దానికి కారణం మొక్కని నాటే దాంట్లో ఉన్నంత ఉత్సాహం మొక్కల్ని సంరక్షణ చేసే దాంట్లో లేదు. కానీ ఫలితం మాత్రం శూన్యం. నేను మొన్ననే రివ్యూ చేస్తే నాటితే 3 మొక్కలు బతికాయి. ఈరోజు ఇక్కడ చెప్తున్నారు, నేను మీరు ఒక హాస్పిటలే కాదు, మన ఆమదాలవలస మున్సిపాలిటీకి ఉపాధి హామీ పథకం వర్తించదు. మీకు చెప్పాలి, ఓన్లీ దాని పేరే NREGS, national rural employment guarantee scheme. It is not for urban. కాబట్టి రూరల్లోనే తప్ప అర్బన్లో చేయలేం. కానీ నేను మీరు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సత్యసాయిబాబా గారి కార్యక్రమాలంటే ఎక్కడున్నా సరే నాకు కొద్దిగా కనెక్ట్ అవుతుంటుంది. వారు పిలవడమే తర్వాత, ఎందుకంటే నేను కూడా అందులోనే బ్రాటప్ అయ్యాను. నేను చదువుకునేటప్పుడు నేను రాజమండ్రి సత్యసాయి గురుకులంలో చదువుకున్నాను. కాబట్టి ఆ డిసిప్లైన్ నాకుంది. అక్కడ ఉన్నటువంటి అలవాట్లు ఇప్పటికీ కాస్త ఉన్నాయి. ఉదయాన్నే లేవడం, నగర సంకీర్తన చేయడం అన్నీ చేసేవాళ్ళం. సబ్సిక్వెంట్లు అవన్నీ వదిలేసాం. కానీ ఆయన చెప్పేది ఎప్పుడూ ఒకటే ఉంది. సత్యసాయిబాబా గారు చెప్పింది మనం అందరం ఫాలో అవ్వాల్సింది. ప్రపంచానికి మంచి చేసేది ఒకే ఒక్క సూత్రం, అదే ప్రార్థించే చేతుల కన్నా, పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నాలి. అదొక్కటి ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి, ప్రతి ఒక్కరిలో కూడా అది రావాలి. అందరం బాబా గారికి చేతులెత్తి దండం పెడతాం, పెదవులతో ప్రార్థిస్తూ ఉంటాం, అనేక కీర్తనలు పాడతాం, అనేక పాటలు పాడతాం, అనేక భజనలు చేస్తాం. కానీ పక్కవాడికి కూడా సాయం చేయడానికి ఇష్టపడం.
వాతావరణ సమతుల్యం లేదు. మొక్కల్ని కొట్టే వాళ్ళమే ఉన్నాం, మొక్కల్ని పెంచే వాళ్ళం లేవు, మొక్కల్ని సంరక్షణ చేసే వాళ్ళం లేవు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇది చాలా మానవాళి మనుగడకి ప్రథమమైనటువంటిది ఈ మొక్క. మన జీవితం అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ కూడా మీరు చేసేటటువంటి ఈ మహత్కార్యానికి ఈరోజు మోడీ గారు కూడా మీకు అప్పచెప్పారు బాధ్యతనంటే, ప్రోగ్రాం ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం, కానీ సంరక్షణ చర్యల్లో విఫలమవుతున్నాం. ఈరోజు మీరు తప్పనిసరిగా బాధ్యతను తీసుకుంటారని ఒక నమ్మకం, విశ్వాసంతోనే ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఇటువంటి ఆర్గనైజేషన్కి అప్పచెప్తున్నారు. నేను మళ్ళీ మీ అందరికీ చెప్తున్నా, మీకు ఆ చెరువుల లిస్ట్ ఇస్తా. ఎక్కడున్న చెరువు అయినా సరే, నేను గతంలో ఉన్నప్పుడు లచ్చోడిపేట దగ్గర ఒక చెరువును నిర్మించాం. ఆ చెరువులో ఈ రోజు కూడా నీళ్లుంటాయి. ఆ చెరువుని చుట్టూ కూడా మొక్కలు వేశాం. ఈరోజు బ్రహ్మాండమైనటువంటి అక్కడ ఉద్యానవనంగా తయారైంది. ఎవరు ఏ కాలం మిట్ట మధ్యాహ్నం పోయినా సరే మంచి నీడనిస్తూ ఈరోజు బ్రహ్మాండంగా ఉంది. మీరు కూడా అటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి. నేను మొట్టమొదటి మీకు అప్పచెప్పే చెరువు మన ఆంధ్రలో ఉన్న మన పెద్ద చెరువు, మన కండపాటి దగ్గర ఉన్న పెద్ద చెరువు మీకు అప్పచెప్తున్నా. మీకు ఎవ్వరు అడ్డం రారు, ఎందుకంటే మీరు దాన్ని బాగు చేస్తారు కాబట్టి. మీరందరూ పోయి అక్కడ సోషల్ వర్క్ చేయండి. మీరు కూడా 10 మంది ప్రజల్ని ఇంకా మీరు మోటివేట్ చేయండి. ఆ చెరువునంతా, చెరువు గట్టునంతా కూడా క్లీన్ చేయించండి, నీట్గా పెట్టండి, చుట్టూ మొక్కలు వేయండి. మీకు అప్పచెప్తున్న దాని మీద 1000 మొక్కలైనా పడతాయి, 1000-2000 మొక్కలు పడతాయి. కాబట్టి మీరు తీసుకునేటువంటి కార్యక్రమం విజిబిలిటీ ఉంటుంది. ఇది ఎవరు చేశారనంటే ఆమదాలవలస సత్యసాయి సేవా సంఘం వాళ్ళు, ట్రస్ట్ వాళ్ళు చేశారనేటటువంటి ఒక విజిబిలిటీ కనిపిస్తుంది. మీరు ఒకసారి దాన్ని నిర్మిస్తే దానిని తదుపరి ఉన్నటువంటి తరం కూడా దాన్ని నడిపిస్తారు. కాబట్టి మీరందరూ దాన్ని తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మనం ఇంకా ఒక్కొక్కటి చెకప్ చేయండి. ముందు ఒక చెరువు, ఆ తర్వాత ఇంకోటి, ఆ తర్వాత ఇంకోటి. ముందు మీ హాస్పిటల్లో ఉంది ఇక్కడ 60 మొక్కలు, 60 మొక్కలు పెంచడం ఇక్కడ ఒక ఐడెంటిటీ ఉందనే భావన వస్తుంది. ప్రతి ఒక్కరూ పని చేస్తారు, కానీ చేసిన పని గుర్తింపుని కోరుకుంటారు. కాబట్టి ఆ గుర్తింపునివ్వాలి. గుర్తింపుని ఇవ్వకపోతే నేను ఎంత చేసినా సరే నాకు గుర్తింపు రావడం లేదని వాడు కొన్నాళ్ళకి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. కాబట్టి దాన్ని మనం ఎంకరేజ్ చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.